హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? మన ఛానల్లో వ్లాగ్స్ షేర్ చేయక చాలా రోజులు అయింది కదా. ఈరోజు అయితే సరదాగా ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ బయట ముగ్గు అయితే పెట్టి వాషింగ్కి బట్టలు వేసేసాను. బయట వెదర్ అయితే చాలా బాగుంది కదా. వర్షాలు అయితే పడట్లేదు కానీ అప్పటికంటే కొంచెం ఎండలు అయితే తగ్గాయి. ఈ లోపల మా చిన్నోడైతే లేసేసాడు. తర్వాత తనకి పాలైతే కలిపిచ్చేసి నేను డీటాక్స్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది డీటాక్స్ టీ అనేది ఎలా చేసుకోవాలో నేను తప్పకుండా వీడియో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. ఇంకా తాగేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా టేబుల్, డైనింగ్ టేబుల్, టీపాయి అన్నీ తుడుచుకునేసి తర్వాత ఇల్లంతా చిమ్మేసుకున్నాను. ఆ రోజు తడి బట్ట పెట్టలేదు అనుకుంటాలేండి. ఇంకా ముందు రోజు నైట్ దోసపిండి అయితే పట్టించాము. బయట ఆడించుకుంటాం కదా, అట్లా కొంత తీసి నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసి కొరవది కొంచెం ఉంచాను మార్నింగ్ కోసం అని చెప్పి. ఇంకా కలిపి కారం అయితే చేసి సుహాస్కి టిఫిన్ చేయించాను. మార్నింగ్ వేసిన బట్టలు అయితే అయిపోయాయి. పైన ఆరడానికి నేను చిన్నోడు ఇద్దరం వెళ్ళాము. చూసారుగా ఎట్లా ఏడుస్తున్నాడు తీసుకెళ్ళట్లేదని. ఇంకా అక్కడి నుంచి వచ్చి మనం నెయ్యి అయితే కాంచాను. ప్రతిరోజు పాల మీద మేగడైతే తీసిపెట్టి 2 డేస్కి ఒకసారి అందులో ఒక స్పూన్ పెరుగు కూడా వేస్తూ ఉంటాను. లేదు అంటే నెయ్యి చప్పగా ఉంటుంది, అట్లా వేసామంటే కమ్మగా ఉంటుంది. ఇంకా నెయ్యి పక్కన కరుగుతూ ఉంది. ఈ లోపల ఈరోజు వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఆ వెజిటేబుల్స్ అన్నీ సర్దుకుంటా ఉన్నాను ఒక్కొక్కటిగా. ఇది పుదీనా, కొత్తిమీర ఇలా కానీ మనం పేపర్స్ వేసి బాక్స్లో కానీ పెట్టుకున్నామంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది ఖచ్చితంగా. నేను ఈసారి సపరేట్గా ఆ వీడియో మాత్రమే మీకు షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి. ఇంకా అలా అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇదో ఇక్కడ అంతా ఈ చెత్త అంతా క్లీన్ చేసేసాను. చేసేసి ఈ పనులన్నీ చేసేసరికి టైం అయితే 11, 11:30 అయిపోయింది. తర్వాత వంట చేద్దామని చెప్పి ఆకుకూర పప్పు అయితే చేశాను ఆ రోజు. కందిపప్పుని కొంచెం అలా వేయించుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి జస్ట్ అట్లా ఒక్కసారి టాస్ చేసి మనం వాష్ చేసి నార్మల్ మంచినీళ్ళు అయితే పోసేసుకొని ఒక 2-3 పొంగులు అయితే రానిచ్చి తర్వాత పసుపు, నూనె, ఒక స్పూన్ నూనె పసుపు వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, టమోటాలు, మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆకుకూర, అంటే మన ఆకుకూర తాలింపుకైతే ఆ పుల్లలు ఉన్నా పర్లేదు, కానీ పప్పు కదా అవి ఇంకా సపరేట్గా తెలుస్తూ ఉంటాయి. అందుకని చెప్పి అవన్నీ తీసేస్తూ ఉన్నాను. ఇవన్నీ వేసి ఏదో ఉడికిపోయింది. ఇంకా పప్పు ఉడుకుతుంటుందిలే అని చెప్పి ఈ లోపల ఎండుమిరపకాయలు అయితే ఒలుసుకున్నాను. ఎందుకంటే కారం ఆడించుకుందాం, ఈ ఎండాకాలంలోనే కదా ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఎండలు వచ్చినప్పుడు మంచిగా ఎండి బాగా మిక్సీ అదే గ్రైండ్ చేస్తారు కదా, అందుకని. ఇంకా ఒక పక్క రైస్ కూడా పెట్టేసా. అన్నం తినేసి మేము బయలుదేరుతున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నామండి. హాలిడేస్ కదా. ఇది దగ్గర దగ్గర 15 డేస్ బ్యాక్ వీడియోలేండి. ఇంకా ఊరైతే వచ్చేసాం.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
వెళ్ళిన ఒక 4 డేస్ తర్వాత పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంటికి వెళ్తున్నాం.
ఆహా ఆహా,
అసలు ఎంత ఎంజాయ్ చేస్తామో ఊర్లో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ లోకమే వండి వార్చడానికి.
మరిన్ని వీడియోస్.